నమస్కారం, Rudra News స్వాగతం. మాజీ ప్రధాని, ఆర్థిక సంస్కరణల రూపకర్త మన్మోహన్ సింగ్ దివికెగిన దిగ్గజమని హుస్నాబాద్ పట్టణంలోని కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో మన్మోహన్ సింగ్ సంతాప సభలో కాంగ్రెస్ నాయకులు మాట్లాడారు. ఈ సంతాప సభ కార్యక్రమంలో పలువురు కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు పాల్గొని మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ చేసిన సేవలను, వారు ప్రవేశపెట్టిన సంస్కరణలను, తెలంగాణ ఉద్యమంలో వారు సహకరించిన విధానాన్ని స్మరించుకుంటూ వారికి ఘన నివాళులర్పిస్తూ వారి కుటుంబానికి ప్రగాఢ సానుభూతి తెలియజేస్తూ వారి ఆత్మకు శాంతి చేకూరాలని కోరారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ సీనియర్ నాయకులు, కాంగ్రెస్ ప్రజాప్రతినిధులు, కాంగ్రెస్ పార్టీ కౌన్సిలర్లు, మహిళలు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ప్రధానమంత్రి మన్మోహన్ సింగ్ గారి సంతాప సభ మన హుస్నాబాద్ కాంగ్రెస్పార్టీకార్యాలయంలో ఏర్పాటు చేసుకుంటున్నాం. దానితో పాటు ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావ దినోత్సవం కూడా, ఈ కార్యక్రమాన్ని కూడా మనం ఘనంగా నిర్వహించుకునేది ఉండే. కానీ మన కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యుడైన మన్మోహన్ సింగ్ గారు చనిపోవడం ద్వారా మనం వచ్చేసి కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరూ బాధలో ఉంటారు. అలాంటి సంబరాలు జరపొద్దు అని చెప్పేసి మన కేంద్రం నుంచి మనకు వచ్చేసి ఏఐసిసి నుంచి కొన్ని సూచనలు చేయడం వల్ల అటు కార్యక్రమాన్ని ఆపివేయడం జరిగింది. ఇది నూట ముప్పై తొమ్మిది సంవత్సరాలు పూర్తి చేసుకొని నూట నలభై సంవత్సరంలో అడుగుపెడుతుంది కాంగ్రెస్ పార్టీ. ఇలాగే ఇంకా ముందు ముందు కొనసాగుతూ మంచి మంచి కార్యక్రమాలు చేసుకుంటూ, ఇందాకనే అన్నారు మన్మోహన్ సింగ్ గారి మౌనం వెనుక ఇంత చరిత్ర ఉందా అని. మన్మోహన్ సింగ్ గారి వెనుక ఇంత చరిత్ర ఉంటుంది, కాంగ్రెస్ పార్టీ వెనకాల కూడా ఇదే చరిత్ర ఉంటుంది. కాంగ్రెస్ పార్టీకి చెప్పడమే తప్ప, చేయడమే తప్ప చెప్పే ఆలోచనలు కూడా ఉండవు. అలాంటి ఆలోచన ఉన్న పార్టీయే ఇవాళ మన కాంగ్రెస్ పార్టీ. అలాగే మన పక్కనే ఉన్న వంగర పివి నరసింహారావు గారు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు తను వచ్చేసి ఒక మంచి వ్యక్తికి ఆర్థిక శాఖ ఇచ్చి, ఆర్థిక శాఖలో తను ఉండి తను వచ్చేసి ప్రధానమంత్రిగా ఉండి మన దేశ సంపదను అంతా ప్రపంచ బ్యాంకులో ఉంటే దాన్ని వినిపి విడిపించిన నాయకులు కూడా మన ఆ ఇద్దరు మౌనంగా ఉన్న వాళ్ళే. వారు ఎవరు కూడా ఎక్కువ మాట్లాడరు, తక్కువ మాట్లాడతారు, ఎక్కువ పనులు చేస్తారు. అలాంటి నాయకులు వాళ్ళిద్దరు కూడా ఇవాళ లేకపోవడం చాలా బాధాకరం. అలాగే వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి అయినప్పుడు తను వచ్చేసి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కు ఎన్నో నిధులు తీసుకొచ్చిండు అని అంటే అది అక్కడ ఉన్న మన తెలంగాణ ఇచ్చిన తల్లి సోనియా గాంధీ యొక్క చలవ. దాంతో పాటు మన ప్రధానమంత్రిగా మన మన్మోహన్ సింగ్ గారు, అంటే సోనియా గాంధీ మన్మోహన్ సింగ్ గారి బైండింగ్ కూడా అలాగే ఉండే, ఏది ఎలా చేయాలి ఎట్లా చేయాలి అని చెప్పేసి ఒక దిశానిర్దేశం చేసుకుంటూ వారి యొక్క కుటుంబము ఎప్పుడు ప్రజల కోసమే ఆలోచించి ఆలోచన చేసిన కుటుంబం ఇలా గాంధీ కుటుంబం. కానీ కొంతమంది సన్నాసులు అంటారు గాంధీ కుటుంబం కుటుంబ పాలనని. ఆ సన్నాసులకి ఇప్పుడు చెప్తున్నాం మేము, మనకు కాంగ్రెస్ పార్టీ అంటేనే ప్రజల కోసం పనిచేసే పార్టీ, కుటుంబం కోసం పనిచేసే పార్టీ కాదు అని చెప్పేసి గాంధీ కుటుంబం నిరూపించడం జరిగింది. ఎందుకంటే రెండు సార్లు అవకాశం ఉన్నా కూడా తన కొడుకును ప్రధానమంత్రి చేయలేదు అని అంటే ఇక్కడ మన్మోహన్ సింగ్ లాంటి వారు ఈ దేశానికి ఎంతో అవసరము, తను ఉండాలి అని చెప్పేసి వారికే రెండు సార్లు అవకాశం ఇవ్వడం జరిగింది. అలాగే తెలంగాణ ఉద్యమంలో మన హుస్నాబాద్ ఎమ్మెల్యే, బీసీ సంక్షేమ శాఖ రవాణా శాఖ మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారు ఆనాడు తెలంగాణ ఉద్యమంలో ఎంతో అహర్నిశలు కొట్లాడి తెలంగాణ ఉద్యమం కోసం పోరాటం చేసినప్పుడు మన్మోహన్ సింగ్ గారు వెనుక ఉండి తెలంగాణ ఉద్యమాన్ని ప్రోత్సహించిన నాయకుడు కూడా అప్పుడు మన్మోహన్ సింగ్ గారు. అంటే ఆ విధంగా మన ఉద్యమ నాయకుడైన పొన్నం ప్రభాకర్ గారు పార్లమెంటు గోడలు పొన్నం పొన్నం అని అరిచేలా అలాంటి తెలంగాణ ఉద్యమం అందించిన నాయకుడు మన పొన్నం ప్రభాకర్ గారు. అంటే అలాంటి బైండింగ్ ఉన్న నాయకుడు మన మన్మోహన్ సింగ్ గారు. అలాంటి నాయకుడు ఇవాళ లేకపోవడం చాలా బాధాకరం. ఇలాంటి మంచి అవకాశం ఇచ్చిన ఈ